హాయ్ ఫ్రెండ్స్, జుట్టు కోడి కూరని అచ్చం నాటుకోడి కూరలా ఎలా వండాలో చూసేద్దామా. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇష్టమా జుట్టు కోడి కూర అంటే? కామెంట్ చేయండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసుకోవాలి కర్రీకి, ఆయిల్ వస్తుంది ఆ కర్రీలో. ఈ కూరకి బాగా ఆయిల్ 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 ఉంటుంది ఆ కూర బాగా, అందుకే ఆయిల్ తక్కువ వేసుకోవాలి. పోపు గింజలు వేసుకొని మిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. అవి బాగా కలుపుకొని అవి కొంచెం వేగాక చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక బాగా కలుపుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలిపేసి మూత పెట్టేయాలి. సాల్ట్ ఇప్పుడు వేసుకుంటే ముక్కకి మంచిగా పడుతుంది. చూడండి ఆయిల్ ఎలా వచ్చిందో. నేను కొంచెమే ఆయిల్ వేసుకున్నాను నేను. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇవి ముందుగా వేసుకుంటే పగిలిపోతాయి, అందుకే నేను తర్వాత వేసా.
తర్వాత అల్లం, పసుపు వేసుకోవాలి. అల్లం బాగా కలుపుకొని ముక్కకు పట్టేలా కలపాలి. కలిపి మూత పెట్టేసుకోండి. తర్వాత కారం వేసుకోండి. ఇది చికెన్ కదా, కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. కారం ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే నీసు వాసన ఎక్కువ వస్తుంది. కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఎమ్మటే వాటర్ పోయొద్దండి. కొద్దిసేపు అలా ఒక 2 మినిట్స్ ఉంచండి. కలిపేసి మూత పెట్టేసి 2 మినిట్స్ ఉంచండి. ముక్కకి కొంచెం కారం పడుతుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది. 2 మినిట్స్ తర్వాత తీసి ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కలిపేసి ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి తీసి కూర ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇంకా నాది సరిగ్గా ఉడకలేదు అనిపించింది. లాస్ట్లో గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
Thank you for watching. Subscribe చేసుకోండి. నేను ఫస్ట్ టైం వాయిస్ ఇస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.